శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారు వారి యొక్క జీవితంలో బాగా అదృష్టంగా స్థిరపడాలంటే ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, వారి జీవితంలో ఎవరు వీరికి సహాయపడతారు, వీళ్ళ యొక్క అదృష్ట రత్నాలు, సంఖ్యలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి అంటేనే చంద్రుడు ఈ రాశికి అధిపతి అవుతుంటాడు. అలాగే ఇది చరరాశి. అందువలన చరరాశిలో జన్మించడం వల్ల చంద్రుడు ఇదే రాశిలో ఉంటే కర్కాటక రాశిలో జన్మిస్తారు. అంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టిన ప్రదేశంలో అభివృద్ధి చెందలేరు. ఆ పుట్టిన ప్రాంతాన్ని విడిచిపెట్టిన తర్వాత ఇతర దేశంలో కానీ, ఇతర రాష్ట్రంలో కానీ, లేదంటే ఇతరుల యొక్క ఇళ్లలో బాగా రాణించగలిగితే ఉంటారన్నమాట. ఇది సహజంగా ఈ రాశివారి యొక్క అదృష్టం. వేరే చోట అభివృద్ధి చెందుతుంటారు. దాని తర్వాత ఈ యొక్క రాశివారు ఎంతసేపు కూడా ఇతరుల శ్రేయస్సు కోసం ఆలోచిస్తూ ఉంటారు. మనం ఇతరులకి ఏం చేసాం, తల్లిగారికి ఏం చేసాం, అన్నదమ్ములకి ఏం చేసాం, ఫ్రెండ్స్కి ఏం చేసాం, సమాజానికి ఏం చేసాం అన్న ఉద్దేశంతో ఎప్పుడు ఏ పని ప్రారంభించినా ఏ పని చేసినా కూడా ఇతరుల కొరకే చేయడం జరుగుతూ ఉంటుంది. ఇతరుల శ్రేయస్సే ప్రధాన లక్ష్యంగా ఎంచుకొని పనిచేస్తూ ఉంటారు. అయితే పాపం వీళ్ళ దురదృష్టం ఏంటంటే ఎవరికి వీళ్ళు సహాయం చేస్తారో వారే వీళ్ళకి శత్రువులుగా మారడం కానీ, వారి నుంచే ఇబ్బంది కలగడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళ యొక్క సర్వీస్ని అవతల వాళ్ళు గుర్తించలేక ప్రతిదానికి కూడా విమర్శించడం ఇంకోటో చేస్తుంటారు. సహజంగా వీళ్ళ మీద అందరూ కూడా పెత్తనం చేస్తూ ఉంటారు అన్నమాట. అందుకని ఈ రాశి వారిని వాళ్ళ యొక్క పెద్దవాళ్ళు ఎదగనివ్వకుండా అట్టి పెడుతూ ఉంటారు అన్నమాట. అంటే వీడు ఏం చేస్తున్నా కూడా ఎంకరేజ్ చేయకుండా డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. ఏది చేసినా కూడా అది నీ వల్ల అవ్వదు, నీకు అసాధ్యం, నువ్వు ఇక్కడే ఉండు, ఇదే చేసుకో అని రిస్ట్రిక్షన్తో పెంచడం వల్ల వీళ్ళు కూడా మరి చిన్నప్పుడంతా పెద్దవారి యొక్క అదుభాగ్యంలోను, పెళ్ళైన తర్వాత జీవిత భాగస్వామి యొక్క ఆధీనంలోను, వారి యొక్క ఆధీనంలోను, దాని తర్వాత పిల్లల యొక్క ఆధీనంలోను, ఇలాగా పరుల యొక్క పెత్తనంతోనే వీళ్ళ లైఫ్ నడుస్తూ ఉంటుంది. వీళ్ళు సంపాదించిన ధనాన్ని కానీ వీరికి వచ్చినటువంటి ఆస్తిని కానీ ఇతరులే అనుభవిస్తూ ఉంటారు. ఇది చాలా పౌరాణికంగా కనబడుతూ ఉంటుంది అన్నమాట. అయితే ఇవన్నీ కూడా జాతకుడు ఏంటంటే ఓర్పుతో సహిస్తూ ఉంటాడు. ఇతన్ని మారుద్దామని కానీ ఇతన్ని వేరే మంచి దారిలో పెడదాం కానీ ఎంతమంది ప్రయత్నం చేసినా వాళ్ళు మాట వినే అవకాశం ఉండదు, వినడం కూడా. సో ఈ విధంగా చాలామంది వారి జీవితాన్ని ఈ విధంగా నడుపుతూ ఉంటారు. మరి కొంతమందికి ఏంటంటే ఈ రాశిని మనం ఇంకా డెప్త్గా పరిశీలించినప్పుడు ఇదే రాశిలో కుజుడు బలహీనుడై ఉంటాడనమాట, నీచపడి ఉంటాడు. అలాగే గురువు ఉచ్చ పొందుతూ ఉంటాడు. సాధారణంగా కుజుడు యొక్క స్థితి ఏంటి, కుజుడు సమర్థవంతంగా వృత్తి చేయడం, కష్టాల్ని ఎదుర్కొనే శక్తి, నిజాయితీగా ఉండడం, ధర్మాన్ని రక్షించడం, అధర్మాన్ని ఎదుర్కోవడం, ఇవన్నీ కూడా అంటే ఒక వ్యక్తికి బ్లడ్ ఎంత సహకారమో అంటే ఉడుకు రక్తం అంటుంటారు కదా, ఆ కుజుడు ఎంత బలంగా ఉంటే జాతకుడు అంత పౌరుషంగా అంత అభివృద్ధికరంగా ఉంటాడు. మరి ఇదే రాశిలో ఈ కుజుడు నీచ పొందడం వల్ల ఏంటంటే వీళ్ళు ఒక విధంగా కాంప్రమైజ్ ధోరణిలో నడుస్తూ ఉంటారు అన్నమాట. ఎవడు ఏం చెప్పినా కూడా అది చేసేస్తుంటారు. ఎక్కడ పోనీ ఏదో ఆస్తి పంపకాలు జరిగాయి, ఈ తండ్రి గారు ఉంటారు, వీళ్ళిద్దరూ ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, ఒకడికి ఏమో ఎక్కువ ఆస్తి, ఇంకోటి కొద్దిగా ఆస్తి, వీడికి ఏదో చిన్నపాటి ఆస్తి ఇచ్చినా కూడా దాంతోనే సరిపెట్టుకుంటాడు తప్ప న్యాయం కోసం పోరాటం ఉండదు. అందుకనే వీళ్ళు అటు తల్లిదండ్రుల వల్ల అన్యాయానికి గురవుతారు, అటు చేసే ఉద్యోగంలో కూడా ఎంత కష్టపడ్డా సరైన జీతం రాదు, సరైన ప్రమోషన్ రాదు. కానీ చాలా ఇంపార్టెంట్గా వీళ్ళ యొక్క అవసరం ఉంటుంది. ఏ ఆఫీసులో అయినా వీళ్ళ అవసరం ఉంటుంది. పదవి ప్రమోషన్ రాబోతుంది, వీళ్ళు పక్కన పెడుతూ ఉంటారు. ఇది కుజుడు ఈ రాశిలో బలహీనం అవడానికి ఈ విధంగా వాళ్ళు సాటిస్ఫై పొందుతూ ఉంటారు. అంటే వాళ్ళకి అన్యాయం అని తెలిసినప్పుడు కూడా పెద్దగా పోనీలే అనుకుంటారు తప్ప దాన్ని ఎదురు తిరగడం కానీ దాన్ని ఖండించడం కానీ కూడా చెయ్యరన్నమాట. ఇది మనకి పురాణాల నుంచి కూడా కనబడుతూ ఉంటుంది. మరి ఈ రాశివారు కంపల్సరిగా వాళ్ళ జీవితంలో స్వశక్తితో ఎదగాలన్నా, జీవితంలో స్వార్థంతో బతకాలన్నా, తన తర్వాత తరం వారికి మంచి ఫలితాలు ఇవ్వాలన్నా కూడా కుజగ్రహాన్ని ఖచ్చితంగా వీళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎక్కువ శాతం ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనో వీళ్ళ ప్రోత్సాహంతోనో ఈ మెడికల్ ఎంట్రన్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే వీళ్ళకి మ్యాథమెటిక్స్ వీక్గా ఉంటాయి. కుజుడు ఎప్పుడు బలహీనంగా ఉన్నాడో వాడికి లెక్కలు రావన్నమాట. కుజుడు ఎంత బలంగా ఉంటే వాడు మ్యాథమెటిక్స్ బాగా రాణించగలుగుతుంటాడు. ఈ మ్యాథమెటిక్స్లో వీక్ అవడం వల్ల వీళ్ళు ఈ ఎంబీబీఎస్ బైపీసీ చదువుతామని ప్రయత్నం చేస్తుంటారు. తీరా పరీక్షలు రాబోతులోకి వారి యొక్క బలహీనత, చేతులు చెమట పట్టడం, అంటే సబ్జెక్ట్ అంతా చదువుతారు కానీ దాన్ని అక్కడ ఉపయోగించలేకపోతుంటారు. ఇది కూడా కుజుని వల్లే కలుగుతూ ఉంటుంది అన్నమాట. మనకులో ఎంత టాలెంట్ ఉన్నా, మనకి ఎంత సబ్జెక్ట్ ఉన్నా, ఎంత సమర్థవంతంగా ఉన్నా కూడా ఆ కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు దాన్ని ప్రదర్శించలేకపోతుంటారు. పరీక్షల్లో వచ్చింది రాయలేకపోతుంటారు. పరీక్షల్లో తెల్లముఖం వేస్తారు. తీరా బయటకు వచ్చిన తర్వాత అన్ని గ్యాప్ ఉంటే బ్రహ్మాండంగా బయటకు వచ్చే గ్యాప్ మొత్తం ఉంటాయి, అదే రాయలేకపోని పొరపాటు పడుతూ ఉంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ కర్కాటక లగ్నం కర్కాటక రాశి వారు ఏం చేస్తారంటే, మీరు ఎగ్జామ్స్ ముందుకు వెళ్ళేటప్పుడు మాత్రం ఒక 2-3 రోజులు అసలు పుస్తకం తీయకుండా హ్యాపీగా మీరు ఏదో విధంగా కాలక్షేపం చేయండి. ఎటువంటి టెన్షన్ లేకుండా పరీక్ష హాల్లో ప్రవేశించండి. పరీక్ష ఇచ్చిన పేపర్ శుభ్రంగా జాగ్రత్తగా చదువుకోండి. సుమారు ఒక అరగంట అయినా సరే ఏమీ రాయకుండా అలాగే ఆలోచిస్తూ కూర్చోండి. పరీక్ష చివరి నిమిషం దాకా, అందరూ పేపర్లు ఇచ్చిన చివరి నిమిషం దాకా కూడా మీరు వెయిట్ చేయండి. ఈలోగా గ్యాప్ వచ్చిందల్లా రాస్తూ ఉండండి. మళ్ళా గ్యాప్ ముందు మళ్ళీ ఖాళీ తీసుకొని తొందరపడద్దు, నెమ్మదిగా నిదానంగా రాయడం వల్ల 100% మీరే ఫస్ట్ ర్యాంక్ సాధించే అవకాశం ఉంది. సో అందువల్ల ఏంటంటే మీరు ఎగ్జామ్స్కి వెళ్ళేప్పుడు మాత్రం ధైర్యమే ఇంపార్టెంట్. మరి ఇంకా విద్యార్థులు అలాగే ఉద్యోగం కొరకు వెళ్ళేవాళ్ళు మరి వాళ్ళ యొక్క భయం పోవాలంటే పగడం అనే ఉంగరం, పగడం అనే ఉంగరం లాకెట్గా కానీ ఉంగరంగా కానీ వెండిలో తయారు చేసి రైట్ హ్యాండ్ ఉంగరం వేలికి ధరించడం వల్ల ఈ విధమైన భయం పోయి మరి వివాహానికి అంటే ఈ వెళ్ళే పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఫర్ the same time వివాహ విషయంలో కూడా ఏమవుతుందంటే వీళ్ళకి ఇదే రాశిలో కర్కాటకంలో కుజుడు నీచ, గురువు ఉచ్చ, అది సప్తమం అన్నది భార్య లేదా భర్త స్థానం కాబట్టి అక్కడ పూర్తి రివర్స్గా ఉంటాడు అనమాట. కుజుడు ఉచ్చులో ఉంటాడు, గురువు నీచలో ఉంటాడు. అందుకని ఈ రాశి వారికి పూర్తిగా విరుద్ధ స్వభావం కలిగినటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది. అందుకని వివాహమైన మొదటి రోజు నుంచే వారి యొక్క భిన్నాభిప్రాయాలు, విభిన్నమైన ఆలోచనలు, ప్రతిదానికి కూడా ఏదో ఒక సమస్య రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఇందులో డిఫీటెడ్గా ఉన్నవాళ్ళు కర్కాటక రాశి వారే ఈ వైవాహిక జీవితంలో ఓడిపోవడం జరుగుతుంటుంది. ఎందుకంటే కుజుడే కదా వివాహకారకుడు. అటువంటి వివాహకారకుడు కర్కాటక రాశిలో నీతిలో ఉండడం వలన పెళ్లి విషయంలో ఎక్కువ నష్టపోయేది కర్కాటక రాశి వారు, కర్కాటక లగ్నం వారు మాత్రం అయి ఉంటారు. ఇదే మరి కర్కాటక రాశి వారికి శుక్రుడు పరమశత్రు గ్రహం. అందుకని వీళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా వివాహం ద్వారా సౌఖ్యాన్ని మాత్రం పొందలేకపోతుంటారు. ఏదో ఒక అసంతృప్తి వీరి జీవితాంతం వివాహ జీవితంలో వెంటాడుతూనే ఉంటుందన్నమాట. సో ఇదే మరి గురువు ఉచ్చులో ఉండడం వల్ల వీరు దాన్ని అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు అన్నమాట. మనకి భగవంతుడు ఈ జీవితంలో ఇదే ఇచ్చాడు, మనం ఇదే కాపాడుకోవాలి అన్నటువంటి ధర్మం అయితేనే, పెద్దవాళ్ళు వారికి ఇచ్చిన సంస్కారం వల్ల అయితేనే ఎక్కువగా ఈ రాశివారు ఈ వివాహ జీవితంలో కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. అంటే ఎక్కువగా ఈ కర్కాటక రాశి వారికి స్త్రీ రాశి కాబట్టి ఎక్కువ స్త్రీలు సఫర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇందులో మగవారు జన్మించిన వారికి కూడా వాళ్ళు స్త్రీ యొక్క ఆలోచన ధోరణి, అవే లక్షణాలు, అవే ఆలోచనలు ఉండడం జరుగుతుంటుంది. కాబట్టి వీళ్ళ వివాహ జీవితంలో ఎంత ఇబ్బందులు పడుతున్నా వాళ్ళు పుట్టింటి వారో పెద్దవారో ఇంకో మిత్రుడో ఇలా జాగ్రత్తగా చెప్పినా కూడా వీళ్ళు ఏ విషయాన్ని పట్టించుకోరు, అదే ధోరణిలో వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ కర్కాటక రాశి వారిని సహజ సిద్ధంగా వారి పర్సనల్ వ్యవహారాల్లో ఎవరైనా ఇన్వాల్వ్ అవుతే ఇన్వాల్వ్ అయిన వాళ్ళకే హెడేక్ వచ్చి పిచ్చెక్కిపోవాలి తప్ప వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా మారరు, మారడానికి కూడా ప్రయత్నం చేయరు. సో ఈ విధంగా ఈ రాశివారు వారి యొక్క ధర్మాన్ని దారిలో వెళ్తూ ఉంటారు. ఎవరు చెప్పినా వినరు. ఒకవేళ చెప్పింది మంచిని అన్నప్పుడు ఆలోచించి వింటే వారి చెప్పిన వారిని బట్టి వీళ్ళ అభివృద్ధి కూడా ఉంటుంది. బట్ ఏదైనా వీరి జీవితంలో ఖచ్చితంగా కనక పుష్యరాగం, పగడం, ముత్యం ఈ మూడు కూడా ఉంగర రూపంలో కానీ లాకెట్ రూపంలో కానీ ధరించాలి. అలాగే ఎప్పుడూ కూడా సుబ్రహ్మణ్య స్వామిని కానీ నరసింహస్వామిని కానీ రాముణ్ణి కానీ ఆరాధిస్తూ ఉండాలి. ఎప్పుడూ వీళ్ళు బలహీనతల దగ్గర పిరికి వాళ్ళతోనూ ఎక్కువగా స్నేహం చేయకూడదు. ఎవరైతే ధైర్యంగా ఉంటారో వీరిని ఎంకరేజ్ చేస్తుంటారో వాళ్ళతోనే స్నేహం చేస్తే మంచిది. మరి సాధారణంగా వీళ్ళు వీరితో స్నేహం చేసిన వాళ్ళు మరి వారు వీరవుతారో వీరవుతారో తెలియదు కానీ మరి ఖచ్చితంగా కర్కాటక రాశి వారు మాత్రం వీరితో స్నేహం చేస్తే వాళ్ళ యొక్క బలహీనతలు ఎదటివాడికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళతో స్నేహం చేసిన వాళ్ళు కూడా వారి మాటలు పక్కన పెట్టి వీరి యొక్క ఆలోచన ధోరణిలో ముందుకెళ్తే వీళ్ళు కూడా ఏదైనా కర్కాటక రాశి వారు మంచివారుగా పేరు తెచ్చుకుంటారు, సమర్థుడిగా మాత్రం ఫెయిల్ అవుతారు. స్వస్తి.